చిన్న రిక్వెస్ట్, స్ట్రక్చర్ల వరకు తీసేస్తాం. సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సార్, లేదు సార్, ఈరోజు సార్ ఖచ్చితంగా కమిషనర్ గారితో మేము అట్లా మాట్లాడాం సార్. మీరంటే మాకు గౌరవం. ఖచ్చితంగా మేము
మీరు అధికారి, మిమ్మల్ని మేము గౌరవించాలా?
సార్ పర్సనల్ రిక్వెస్ట్ సార్, ఏదో
జనసేన ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు నెల్లూరులో 2 రోజుల పాటు జరగనున్న ఆత్మీయ సమావేశానికి విచ్చేస్తున్నారు. ఈ నేపథ్యంలో జనసేన నేతలు నెల్లూరు నగరంలో నాగబాబుకు స్వాగతం పలుకుతూ పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఈ విషయం తెలుసుకున్న నగరపాలక సంస్థ కమిషనర్ వికాస్ మర్మత్ ఆదేశాల మేరకు మున్సిపల్ సిబ్బంది నగరంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు, జెండాలను తొలగిస్తున్నారు. ఫ్లెక్సీలను తొలగిస్తున్న మున్సిపల్ సిబ్బందిని జనసైనికులు అడ్డుకున్నారు. కమిషనర్ తీరుపై జనసేన నేతలు, కార్యకర్తలు మండిపడ్డారు. వెంటనే స్పాట్కి కమిషనర్, పోలీసులు రంగప్రవేశం చేశారు. దీంతో ఇరువురి మధ్య తీవ్రస్థాయిలో వాగ్వాదం జరిగింది. కొద్దిసేపు ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. 2 రోజులే, ఆ తర్వాత మొత్తం క్లియర్ చేస్తామని జనసేన నేతలు కమిషనర్కి చెబుతున్నా అవన్నీ కుదరవు, మధ్యాహ్నం లోపల మొత్తం ఫ్లెక్సీలన్నీ తీసివేయాలని ఆదేశాలు జారీ చేశారు. అనంతరం జనసేన నేతలు మీడియాతో మాట్లాడారు.
సార్, ఈ ఒక్కరోజు పర్మిషన్ సార్. ఒక్కరోజే సార్. సార్, మేము కూడా చాలా రోజుల తర్వాత
అన్ని పొలిటికల్ పార్టీలు పెడుతున్నాయి కదా సార్, వాటికి ఏ పర్మిషన్ తీసుకొని పెడుతున్నారు సార్? మాకు
చెప్పలేరు సార్, దాని గురించి కాదు సార్. ఒక్కరోజు పర్మిషన్ అడుగుతున్నాం సార్. రేపు ఆఫ్టర్నూన్ మొత్తం క్లోజ్ అయిపోతుంది సార్. చాలా రోజులు
ఈ రోజు టైం ఏమిటి సార్? ఈ రోజు టైం ఏంటి సార్? ఎక్కడ ప్రోగ్రామ్ సార్? ఎక్కడ సార్ ప్రోగ్రామ్?
సార్, ఇప్పుడు వైసీపీ కార్యక్రమం.
ప్రోటోకాల్ ఫ్లెక్సీలు ఏమైనా వేయాల్సి ఉందా? ప్రోటోకాల్ ఫ్లెక్సీలు ఏమైనా వేయాల్సి ఉందా?
ఓకే సార్, మేము వింటాను,
క్లారిఫికేషన్ ఈరోజు ఈవినింగ్ ఆయన వెళ్ళిపోయిన తీసేస్తాం. ఈరోజు జరుగుతుంది లోపల ఉన్నాడు. ఈరోజు నైట్ దాకా
sir, 12 o'clock sir.
6 to 7 కల్లా ఆయన ఇటు పోగానే చేద్దాం.
లోపల కూడా.
లోపల మీ ఇష్టం, లిమిటెడ్ ప్రాపర్టీ.
ఓకే ఓకే సార్, ఈ మధ్యలో డివైడర్స్ వరకు మీరు అడిగేది.
ఏం నెడతావు? ఎందుకు నెడతావు? ఎందుకు నెడతావు? ఎందుకు నెడతావు? ఎందుకు నెడతావు? ఆయన టచ్ చేయకూడదు. పబ్లిక్ మా రైట్స్ మాకున్నాయి. చెప్పు, నేను
సార్ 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 వాళ్ళకి తెలియదు సార్. కమిషనర్ గారికి అటెండ్ చేయండి.
సార్ మా రిక్వెస్ట్ ఒకటే
మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం.
సార్, చిన్న రిక్వెస్ట్ సార్, ఈ స్ట్రక్చర్ల వరకు తీసేస్తాం సార్. సార్ సార్ ఒక నిమిషం, ఒక నిమిషం
Sir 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 లేదు లేదు సార్, ఈరోజు ఒక సార్ సార్ అదేం జరగలేదు సార్. ఈరోజు సాయంత్రం లోపల సార్, సాయంత్రం లోపల మీకు క్లియర్ అయిపోతుంది సార్, ఖచ్చితంగా క్లియర్ అయిపోతుంది సాయంకాలం లోపల
సార్ సార్ ఈ స్ట్రక్చర్స్ వరకు తీస్తాం
క్లియర్ కావాలి నాకు, డివైడర్ క్లియర్ కావాలి.
సార్. అవి ఫ్రేమ్లు సార్, అవేం కాదు సార్,
సార్.
7 PM కల్లా నాకు డివైడర్ క్లియర్
కట్టేసాం
సార్ ఈరోజు సాయంకాలం
కావాలి.
జస్ట్ ఒక request sir sir sorry
And tell that person
sir sir ఆ అబ్బాయి రాడు సార్, ఆ అబ్బాయి రాడు. ఈరోజు సాయంకాలం 7 కల్లా మీకు క్లియర్ అయిపోతుంది.
మీ ప్రాబ్లం అంటే మీ అబ్బాయి ఏం ఆలోచిస్తున్నారంటే ఇది సినిమా,
మీకు సాయంత్రం 7 కల్లా క్లియర్ అయిపోతుంది. లేదు సార్, 100% లేదు లేదు, నాకు అర్థమైంది మీరు చెప్పే సార్.
లేదు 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 లేదు
మీరు సినిమా
ఖచ్చితంగా
సార్ సార్ సారీ
ఆలోచిస్తే, ఇది సినిమా ఆలోచిస్తే
కమిషనర్ గారితో మేము అట్లా మాట్లాడకూడదు sir.
sir sir
Real hero.
మీరంటే మాకు గౌరవం, ఖచ్చితంగా మేము ఖచ్చితంగా
sir మీరు అధికారి, మిమ్మల్ని మేము గౌరవించాలా?
సినిమా ఆలోచిస్తే, మీరు సినిమా ఆలోచిస్తే
లేదు లేదండి, అదేం లేదు sir, extremely sorry sir.
sir sir personal request sir, ఏదో సార్ వాళ్ళ మనోభావాలతో సార్, ఏదో అంతకుమించి ఇంకేం లేదు సార్.
నేను అనేది ఒకటే సార్ సార్ సార్, మాది రేపు 2
సాయంత్రం 7 కల్లా క్లియర్ చేసేస్తాం.
మధ్యాహ్నానికి అయిపోతుంది సార్, 2 గంటల తర్వాత ఏం లేదు.
o'clock అయిపోతుంది. రేపు ఇవి ఇది దీని వరకు తీసేస్తాం సార్.
ఈ రోజు
డివైడర్
డివైడర్లో ఉన్న వాటిని
మీరు ధైర్యం చేసుకోవాలంటే ఫ్లెక్సీలు తీసేయమని చెప్పి తీసేస్తాం.
పని జరగటం కావాలా?
బాధించడం వాళ్ళకి అలవాటు, వాళ్ళకి నోట్లో వాళ్ళకి నాలుగు మీద
మీ అధికారాలు మీకుంటే అందరి దగ్గర సమానంగా చూపి అధికారం. ఏం జనసేన వాళ్ళకైనా ఫ్లెక్సీలు, వైసీపీ వాళ్ళ ఫ్లెక్సీలు లేవా రూల్స్? పోదాం, నెల్లూరు నగరం మొత్తం పాండి పోదాం. కమిషనర్ గారు రమ్మని చెప్పండి. కమిషనర్ గారు టౌన్ అంతా తిరుగుదాం పదండి.
మురళి
తిరిగి వస్తారు, రిటర్న్ టైం టేబుల్ ఉంది, యూటర్న్ తీసుకొని వెళ్తారు. అప్పుడు అంటే వాళ్ళు చూస్తారు నాకు నా మీద యాక్షన్ వస్తే నేను ఏం చేయాలి?
7, 8 దాకా టైం ఇమ్మంటున్నా. 7 టైం 7, 8 దాకా మేము క్లియర్ చేస్తాను.
మీరు ఒక పని చేయండి, నేను మీకు ఈ సెకండ్ థర్డ్ పోల్ వరకు మొత్తం తీయండి,
అవతల ఉన్నాయి మొత్తం.
అక్కడ పెట్టండి, మీకు అది క్లియర్ చేయండి. కానీ ఈ పాయింట్ నుండి ఆ పాయింట్
చేద్దాం, 7, 8 లోపల అయిపోతుంది.
అయిపోతుంది సార్, ప్రాబ్లం లేదు.
No sir, extremely sorry. నేను లేదు లేదు సారీ సార్, ఎక్స్ట్రీమ్
అంటే నాకు
వదిలేసాను
ఎక్కడికి
నేను సారీ చెప్పు.
మనం ఇక్కడ ఉండి డే నైట్ పని చేస్తున్నాం.
లేదు లేదు సార్, సారీ సార్.
ఈ రోజున గత సంవత్సరం రోజులుగా జన సైనికులు ఎదురు చూస్తున్న మా ప్రియతమ నాయకుడు నాగబాబు గారు నెల్లూరు పర్యటన ఇచ్చేస్తున్న సందర్భంగా ఫ్లెక్సీలు కట్టుకోవాలయా, 1.5 రోజు సమయం ఇవ్వండి, జన సైనికుల అభిమానాన్ని చూపించుకోవడానికి 1.5 రోజు టైం ఇవ్వండి అని అనేక విధాలుగా ప్రాధేయపడ్డాం. నిన్నటి నుంచి చాలాసార్లు అధికారులను సంప్రదించాం. అధికారులు ఎవరైతే ఉన్నారో పెట్టడానికి లేదని 1.5 రోజుల నుంచి బుకాయిస్తూనే ఉన్నారు. అప్పటికీ చాలా భాగం ఫ్లెక్సీలు తగ్గించుకున్నాం. 1.5 రోజు రేపు మధ్యాహ్నం మా నాగబాబు గారు వెళ్ళిపోయిన తర్వాత మేమే స్వచ్ఛందంగా తీసేస్తాం, అభిమానాన్ని మీరు తక్కువ చేయొద్దని పలుసార్లు హెచ్చరించడం జరిగింది. ఈ రోజున జన సైనికులందరూ మీటింగ్కి వెళ్ళారే, వాళ్ళకి తెలియదులే అనుకున్నారేమో, ఇక్కడ మున్సిపల్ వ్యాన్ వచ్చి అన్యాయంగా మా ఫ్లెక్స్లన్నీ పీకేస్తుంది. మీ నాయకులు వచ్చినప్పుడు, అధికార పార్టీ వైసీపీ నాయకులారా మీకే చెప్తున్నాను, మీ నాయకులు వచ్చినప్పుడు చేసిన హంగామా గుర్తులేదా? లేకపోతే మమ్మల్ని డిస్టర్బ్ చేయాలనుకుంటున్నారా? ఎక్కడికక్కడికున్న జన సైనికులు చాప కింద నీరులాగా ఈరోజు అభిమానం ఉంది, మెగా అభిమానులది. మా ఆగ్రహానికి గురి కావద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడున్న తక్కువ చాలా అభిమానాన్ని తగ్గించుకొని మా ప్రేమను తగ్గించుకొని లిమిటెడ్గా చేశాం. కేవలం సభా ప్రాంగణంలో మాత్రమే ఫ్లెక్స్లు ఏర్పాటు చేయడం జరిగింది. వీటిని తాకితే మాత్రం ఒప్పుకునేది లేదు. లోపల 3 నియోజకవర్గాలకు సంబంధించి దాదాపు 1000 మంది ప్రజలు ఉన్నారు. 10 నియోజకవర్గాల్లో 10,000 మంది రోడ్ల మీదకి వచ్చి ఎట్టి పరిస్థితుల్లో మీ ఆగడాలు సాగనివ్వని మరొకసారి హెచ్చరిస్తున్నాను. మున్సిపల్ అధికారులకు ఇదే చివరి వార్నింగ్. మరొక్కసారి మా జెండాను కానీ జనసేన ఫ్లెక్స్ని కానీ తాకితే ఇక్కడ రాస్తారోకో చేస్తాం. ఏ అయితే వాహనాలు వస్తున్నాయో వాటన్నిటి కూడా ధ్వంసం చేస్తాం. జన సైనికుల ఆగ్రహానికి గురి కావద్దని మరొకసారి తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
ఈరోజు నెల్లూరు నగరంలో మా జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ కొణిదెల నాగబాబు గారి ఇంటర్నల్ సమావేశం, మా పార్టీ యొక్క సమావేశం జరుగుతుంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళకి కనీసం వాళ్ళ ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఒక పక్క కార్యక్రమం జరుగుతుంటే ఇటుపక్క ఫ్లక్స్లు తీసేయడం, వాళ్ళ వైఎస్ఆర్సీపీ ఎంతలా భయపడుతున్నారో జనసేన పార్టీ అన్న జనసేన ఫ్లక్స్ను చూసి కూడా భయపడే స్థితిలో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ దిగజారిపోవడం నిజంగా చాలా అమానుషం. ఇంకొకసారి కానీ మున్సిపల్ వ్యాన్ ఇప్పుడే పంపించారు ఇక్కడ ప్రాంగణంలోకి ఫ్లక్స్లు తొలగించేదానికి. మరొకసారి కానీ ఇక్కడ వ్యాను కానీ ఇటువంటి చర్య కానీ ఏదైనా జరిగితే నెల్లూరు నగర జనసేన పార్టీ తరపు నుంచి అందరికీ చెప్తున్నాం, తీవ్రమైన తీవ్రమైన చర్య తీసుకోవాల్సి వస్తుందని చెప్పి నెల్లూరు నగర జనసేన పార్టీ నుంచి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే రెండు ప్లాజో సెట్స్. 499 రూపాయలకే మూడు digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.